ప్రపంచ చరిత్రలో కొన్ని రత్నాలు, కొన్ని ఆభరణాలు కేవలం విలువతోనే కాదు, వాటి వెనుక దాగిన రహస్యాలతో కూడా ప్రజల మనసుల్లో శాశ్వత గుర్తులు మిగిల్చాయి. కోహినూర్ వజ్రం ఒక ఉదాహరణ. కానీ అది మొదటి కథ మాత్రమే. దాని తర్వాత కూడా ప్రపంచాన్ని కుదిపిన ఎన్నో రహస్య ఆభరణాలున్నాయి. అవి రాజుల చేతుల్లోంచి దొంగల చేతుల్లోకి, అక్కడి నుంచి మ్యూజియంలలోకి, మరికొన్ని మాయమైపోయాయి. కోహినూర్ వజ్రం గురించి మీరు విన్నే ఉంటారు. కానీ మీరు తెలుసా, ప్రపంచంలో ఇంకా కొన్ని ఆభరణాలు ఉన్నాయి. అవి కేవలం బంగారం లేదా వజ్రం మాత్రమే కాదు, వాటి వెనుక భయం, రక్తం, శాపం, రహస్యాలు దాగి ఉన్నాయి. ఈ రోజు మనం అటువంటి ఆభరణాల కథలు వినబోతున్నాం. ఇవి రాజ్యాలను కూల్చి, రాజులను చంపి, మిలియన్ల డాలర్లను తినేశాయి. కోహినూర్ వజ్రం శాపమా, శోభన? కోహినూర్ అంటే లైట్ ఆఫ్ the world. కానీ దాన్ని ఎవరు ధరించినా వారి రాజ్యం కూలిపోయిందనే అపవాదే ఎక్కువగా వినిపిస్తుంది. మొదటగా ఆంధ్రదేశంలోని గోల్కొండలో పుట్టిన ఈ వజ్రం బాబర్, షాజహాన్, నాదిర్ షా, రంజిత్ సింగ్, బ్రిటిష్ కిరీటం వరకు చేరింది. ఇంగ్లాండ్ రాణి చేతికి వచ్చిన తర్వాత ఎన్నో రాజులు, రాణులు దానిని ధరిస్తూ శాపం నిజమని నమ్మిన వారున్నారు. నేడు అది లండన్ టవర్లో రక్షణలో ఉంది. కానీ మనసులో మాత్రం అది ఇంకా భారతీయ గౌరవానికి నిదర్శనం. హోప్ డైమండ్, శాపగ్రస్త నీలి అద్భుతం. ఇది 45.52 క్యారెట్ల నీలి వజ్రం. ఫ్రాన్స్లో పుట్టిన ఈ రత్నాన్ని కింగ్ లూయి 14 మొదట కొనుగోలు చేశాడు. కానీ తర్వాత ఫ్రెంచ్ రెవల్యూషన్ సమయంలో ఆయన తల కోయబడింది. తర్వాత దాన్ని ధరించిన వారిలో చాలా మంది అనూహ్య మరణాలను చూశారు. హెన్రీ హోప్ కుటుంబం నుండి American socialite Evelyn Walsh McLean వరకు అందరూ దాని శాపం గురించి భయపడ్డారు. ప్రస్తుతం ఇది వాషింగ్టన్లోని స్మిత్సోనియన్ మసేయంలో ఉంది. కానీ దానిని చూసినప్పుడు కూడా మనసులో ఒక విచిత్రమైన వణుకు కలుగుతుంది. 3. The black wall of diamond, eye of Brahma. భారతదేశంలోని ఒక హిందూ దేవాలయం నుండి దొంగిలించబడినట్లు చెప్పబడే ఈ వజ్రం, దానిని ధరించిన మూడు మహిళలు ఆత్మహత్య చేసుకున్న తర్వాత శాపగ్రస్తమని ప్రకటించారు. తర్వాత అమెరికాలో ఆ వజ్రాన్ని మళ్లీ కట్ చేసి కొత్త డిజైన్లో మార్చారు. ఇప్పటికీ ఆ వజ్రం ఎవరి చేతిలో ఉందో ఖచ్చితంగా ఎవరికీ తెలియదు. 4. The Delhi purple sapphire. అసలైన నీలి వజ్రం కాదు. ఇది వాస్తవానికి ఒక అమేథిస్ట్ అయినా దానిని 19వ శతాబ్దంలో లూటీ చేసి బ్రిటన్కు తీసుకెళ్లినప్పుడు వజ్రమని అనుకున్నారు. దానిని కలిగిన శాస్త్రవేత్త ఎడ్వర్డ్ హిరన్ ఆలన్ తన జీవితంలో ఎదురైన దురదృష్టం వల్ల దాన్ని లండన్ నేచురల్ హిస్టరీ మ్యూజియంకు ఇచ్చాడు. ఒక లేఖతో పాటు, దయచేసి దీన్ని ఎవరూ తాకకండి, ఇది శాపగ్రస్తం. ఇప్పటికీ ఆ రత్నం మ్యూజియంలోనే ఉంది. 5. మ్యారీ యాంటోనిట్స్ నెక్లెస్, ఫ్రెంచ్ కిరీటం కూల్చిన ఆభరణం. ఫ్రాన్స్ రాణి మారీ యాంటోయినెట్ గురించి ప్రపంచం ఇప్పటికీ మాట్లాడుతుంది. కానీ ఆమెను ప్రజల కళ్లలో అహంకారిణిగా చూపించిన ప్రధాన కారణం ఈ రహస్య నెక్లెస్ కుంభకోణం. జ్యువెలర్లు చేసిన ఈ భారీ డైమండ్ నెక్లెస్ చెల్లించలేకపోవడంతో వచ్చిన వివాదం చివరకు ఫ్రెంచ్ రెవల్యూషన్కు నాంది వేసిందని చరిత్ర చెబుతుంది. ఒక ఆభరణం ఒక దేశం రాజ్యాన్ని ఎలా కూల్చగలదో ఇదే ఉదాహరణ. 6. The cursed emerald of Delhi, పచ్చ రహస్యమణి. ఈ పచ్చమణి మొదట ముఘల్ రాజుల ఆభరణంగా ఉన్నట్లు చెబుతారు. తర్వాత బ్రిటిష్ అధికారుల చేతికి వెళ్లిన తర్వాత ఎవరి వద్ద ఉన్నా అనారోగ్యం, ప్రమాదాలు వెంటాడినట్లు కథనాలు ఉన్నాయి. ఇది 20వ శతాబ్దంలో ప్రైవేట్ కలెక్షన్లలో కనిపించింది. కానీ ఇప్పుడు అది ఎక్కడుందో మిస్టరీగానే ఉంది.
7. The star of India, దొంగతనమా లేదా దయ్యాల పని? 563 క్యారెట్ల బ్లూ సఫైర్, ప్రపంచంలోనే అతిపెద్దది. 1900లలో అమెరికాలోని న్యాచురల్ హిస్టరీ మ్యూజియంలో ఇది దొంగిలించబడింది. దొంగలు పట్టుబడ్డారు, కానీ ఆ రత్నం దొరకడానికి కొన్ని రోజులే పట్టింది. ఎవరైనా ఈ రత్నం చుట్టూ ఉన్న శక్తిని చిన్నచూపు చూస్తే విచిత్ర సంఘటనలు జరుగుతాయని మ్యూజియం గార్డులు ఇప్పటికీ చెబుతారు. 8. The Taj Mahal emerald dagger, ప్రేమకి ప్రతీక అయిన కత్తి. షాజహాన్ ముంతాజ్ కోసం నిర్మించిన తాజ్మహల్ మనకు తెలిసినది, కానీ ఆయన కలిగిన ఎమరాల్డ్తో అలంకరించిన కత్తి కూడా అంతే ప్రసిద్ధి. తరువాత అది బహుమతుల రూపంలో చేతులు మారి ఇప్పుడది ప్రైవేట్ కలెక్షన్లో ఉందని చెబుతారు. ఇది ప్రేమ, శక్తి, సౌందర్యానికి ప్రతీకగా నిలిచింది. 9. The Florentine diamond, ఎవరికీ దొరకని పసుపు వజ్రం. 137 క్యారెట్ల పసుపు వజ్రం. ఫ్లోరెన్స్ నగరానికి సంబంధించిన రాజకుటుంబం ఈ వజ్రాన్ని శతాబ్దాలుగా రక్షించింది. కానీ మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ఇది పూర్తిగా అదృశ్యమైపోయింది. ఇప్పటి వరకు దానిని ఎవరు చూశారో, ఎక్కడుందో ఎవరూ ఖచ్చితంగా చెప్పలేకపోయారు. 10. The Regent diamond, ప్యారిస్లోని సింహాసన రత్నం. బ్రిటిష్ పాలకులకి కోహినూర్ ఉన్నట్లే ఫ్రాన్స్కి ఈ రీజెంట్ వజ్రం గర్వకారణం. దానిని నెపోలియన్ బోనపార్ట్ తన కత్తిలో అమర్చించుకున్నాడు. ఇప్పటికీ ఇది లూవ్ర్ మ్యూజియంలో ఉంది. కానీ దాని వెనుక గల చరిత్ర, రక్తపాతం, యుద్ధాలు ప్రపంచ చరిత్రలో నిలిచిపోయాయి. 11. The great Mughal diamond, చరిత్రలో అదృశ్యమైన మహారత్నం. తాజ్మహల్ నిర్మాణ సమయంలో కనుగొన్నట్లు చెప్పబడే ఈ వజ్రం తర్వాత ఎక్కడుందో ఎవరికీ తెలియదు. కొందరు ఇది కోహినూర్ అని, ఇంకొందరు హోప్ డైమండ్గా మారిపోయిందని అంటారు. కానీ ఇది నిజంగా అదృశ్యమైందా లేదా ఎవరైనా దాచిపెట్టారా అన్నది ఇప్పటికీ mystery. 12. The Dresden green diamond, పచ్చని అద్భుతం. 41 క్యారెట్ల గ్రీన్ వజ్రం జర్మనీలోని డ్రెస్డెన్ మ్యూజియంలో ఉంది. రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో ఇది అదృశ్యమైందని అనుకున్నారు. కానీ యుద్ధం తర్వాత మళ్లీ బయటపడింది. ఈ రత్నం ఎంత విలువైనదో కాదు, దానిని తిరిగి కనిపెట్టడం ఎంత ఆశ్చర్యకరమో చరిత్ర చెబుతుంది. 13. The peacock brooch, మానవ సృజన కోసం వజ్రాల కళ. ఇది రహస్యమైనది కాదు, కానీ అత్యంత విలువైన ఆభరణం. 1300 వజ్రాలతో రూపొందించిన ఈ నెమలి ఆకారపు బ్రోచ్ విలువ $100 మిలియన్ పైగా ఉంటుంది. ఇది ఆధునిక యుగంలో కూడా వజ్రాల ఆకర్షణ ఎంత శాశ్వతమో చూపిస్తుంది. 14. రహస్య ఆభరణాల వెనుక దాగిన మానవ కోరికలు. ప్రతి ఆభరణం వెనుక ఒక కథ ఉంది. ద్రోహం, ప్రేమ, దురాశ, శాపం, శక్తి లేదా రక్షణ. మనుషులు వాటిని కేవలం ధరించడానికే కాదు, వాటిలోని మాయను పొందడానికి కోరుకున్నారు. కానీ ఏ రత్నం మనిషి మనసులోని దురాశను మార్చలేదన్నది సత్యం. ప్రకాశం వెనుక ఉన్న చీకటి ప్రపంచాన్ని కుదిపిన ఈ ఆభరణాలు మనకు నేర్పిన పాఠం ఏమిటంటే, ప్రకాశం ఎంత అందమైనదైనా దాని వెనుక ఎప్పుడో ఒకసారి చీకటి దాగి ఉంటుంది. ప్రతి వజ్రం ఒక కథను చెబుతుంది, కానీ వాటి వెనుక దాగిన మానవ భావాలే అసలు రహస్యాలు. ఇవన్నీ మనకు తెలిసినవి మాత్రమే. ఇంకా దాగిన ఆభరణాలు, ఇంకా తెలియని కథలు ఎన్నో ఉన్నాయి. మరి తర్వాతి వీడియోలో మీరు తెలుసుకోబోయేది భారతదేశం నుండి అదృశ్యమైన అత్యంత విలువైన ఆభరణాలు. చూడాలంటే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.